కడుపులో నొప్పి కుట్టుగా ఉంది, నొప్పిగా ఉంది అని అనుకున్నప్పుడు దాన్ని అలా కరిపించుకుంటే పండు జిల్లేడాకు తగ్గిపోయేది అప్పుడు వాళ్ళకి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజైతే ఒక ప్రాముఖ్యమైన చెట్టు గురించి తెలుసుకుందాం. ఆ చెట్టు అనేది ఎక్కడుందో ఆ చెట్టు దగ్గరకు అయితే వెళ్దాము. ఆ చెట్టు అయితే ఇప్పుడు తప్పనిసరిగా చూపిస్తాను. ఆ యొక్క చెట్టులో ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఆ చెట్టు గురించి పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాను. ఇంకెందుకు, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇదేను దారి, అక్కడికి పోతా ఉంటే ఎక్కడ అనేది చూపిస్తాను. ఈ మా ఊరు పక్క పొలాలు చూసే ఉంటారు. ఇవన్నీ తాడి చెట్లు, ఇవన్నీ యాప చెట్లు. లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని కొన్ని మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ యొక్క వీడియో ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇలానే ముందుకి తీసుకొని వెళ్తారని ఆశిస్తున్నాను. ఇది నాకు తెలిసినప్పటి నుంచి ఇలానే ఉంది. పెద్ద యాప చెట్టు, పెద్ద యాప చెట్టు అయితే మబ్బులు మగడాలుగా ఉన్నది. ఇక్కడైతే వర్షాలు అయితే పడలేదు. వర్షాలు పడితే చెప్తాను. ఆ రోడ్డు దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ కనిపించే రోడ్డు ఇదేనో చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇదైతే నేరుగా కొత్తగూడూరు బీచ్ రోడ్డు నేరుగా వెళ్తుంది. ఈ బీచ్ రోడ్డు అమ్మిడే ఉన్నాను. ఇగో కనిపిస్తున్నాయి కదా, దీన్ని తెల్ల జిల్లేడు చెట్టు అని చెప్పని అంటారు. ఇగో ఈ మొగ్గలు ఇలా ఒత్తితే టపా టపా అని పగిలేది అప్పుడు మేము పిల్లకాయలప్పుడు. అది పగలతలేదా? ఇలా టపా టపా అని అలా ఒత్తితే టపా అని పగలుతాయి అన్నమాట. ఇలాగ ఈ జిల్లేడు పువ్వులు ఇలాగ ఒత్తితే ఇలాగా టపా టపా అని పగలుతాయి. ఈ జిల్లేడు కాయలు కాడ చూడండి, జిల్లేడు కాయలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, అంటే ఇలా ఉంటాయి అన్నమాట. ఈ చెట్టు కాయలు ఇలానే ఉంటాయి.
ఈ చెట్టు గురించి మనం తెలుసుకోవాలంటే ఈ చెట్టు ఈ అనేకమైన ఈగలు వాటిని రసం లాక్కుంటుంటాయి అన్నమాట. ఇప్పుడు కంతిరీగలు చూస్తున్నారు కదా, దీంట్లో కంతిరీగలు ఎలా వాలుతున్నాయో పువ్వుల మీద వాలి వాటి రసాన్ని లాక్కుంటుంటాయి కంతిరీగలు అయితే. ఏ జిల్లేడు చెట్టు పూలైతే తెల్ల జిల్లేడు పూలు చూశారు కదా, తెల్ల జిల్లేడు చెట్టు పూలు. ఇకనెందుకు, చెప్పవలసిన సందర్భాన్ని అయితే చెప్పేస్తాను, చూసేద్దాం. తెల్ల జిల్లేడు చెట్టు కనిపిస్తుంది కదా, ఈ కనిపించే తెల్ల జిల్లేడు చెట్టులో ఉండే లక్షణాలు చెప్తాను. టాపిక్లకైతే వెళ్దాము, ఇంకెందుకు, ట్రాక్టర్ కుక్కలేరు పోతా ఉంది రోడ్డు మీద, అందువల్ల ఆపాను. సరే, ఇప్పుడు ఈ జిల్లేడు చెట్టుకి నార తీస్తారు, జిల్లేడు చెట్టుకి నార తీస్తారు అనమాట. నేను అర్థమయ్యేదానికి రెండు తడవలు చెప్తున్నా. ఈ తీసిన నార ఏం చేస్తారంటే, 9 రోజులు పిల్లలు ఉంటారు చూసినా, 9 రోజులు బిడ్డకి మొలతాడు తయారు చేసి మొలతాడు కడతారు దాన్ని. ఈ తెల్ల జిల్లేడు చెట్టులో ఉండే లక్షణాలు చెప్తున్నాను. మొలతాడు కడతారు. ఈ ఆకులు, ఈ జిల్లేడు ఆకులు ఏం చేస్తారంటే, పండు జిల్లేడు ఆకులు, ఈ ఆకులన్నిటిని కట్టకట్టి, ఈ పక్క ఒక తాడు, ఈ పక్క ఒక తాడు వేసి కట్టకట్టి కోసి, జిల్లేడు పాత్ర అని చెప్పని అంటారు, పాత్రలు పెడతారు అంటారు, కాపుడు అంటారు. అంటే ఒళ్ళు నొప్పులు అవి ఉన్నా ఆ సగటు కోసి కట్టకట్టి మధ్యలో సెంటర్ కోసేస్తారు. ఆ పక్క ఈ పక్క కట్టు కట్టేసి సెంటర్ కోసి వాటిని ఆ పొయ్యి మీద చెక్కకి నిప్పల చెక్కను పెడతారు అనమాట. ఏమన్నా పైన దబర ఒకటి పెట్టి దబరలో పెట్టి వాటిని అటు మంట చేసి ఆ పాత్రలని పాత్రలు అంటారు. వాటిని వాటి పైన పెట్టేసి పైన ఒంటిపై నొప్పులు ఏమంటే ఆడ అలా అద్దుతారు. ఆ నొప్పులు అనేటివి తగ్గిపోతాయి. అందుకు పని చేస్తుంది అనమాట ఈ జిల్లేడు చెట్టులో ఉండే లక్షణాలు. ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇది ఆకు అనుకో, పండు జిల్లేడు ఆకు, ఈ ఆకుని అరిపాదాలలో కట్టుకుంటారు. ఎందుకంటే అప్పుడు ఆ దినాలలో షుగరు ఉన్న వాళ్ళు ఆ షుగర్ అనేది లేకుండా తగ్గిపోవడానికి ఇందులో ముఖ్యమైన లక్షణాలు ఉంటాయన్నమాట. ఈ షుగర్ అనేది తగ్గిపోతుంది ఇందులో.
షుగర్కి మంచి వైద్యం చెట్టు అని చెప్పుకోవచ్చు. అలా అన్నమాట. సరే, ఇక ఎందుకు మళ్ళీ చెప్పుకుంటా పోతా ఉంటే చెప్పుకోబాటే. అప్పుడు పెద్దోళ్ళ దినాలలో ఈ జిల్లేడు పాలు ఇంచుకునేది. కడుపులో నొప్పి ఉన్నప్పుడు, కడుపులో నొప్పి అలా ఉన్నప్పుడు పెద్దోళ్ళు ఏం చేసేదంటే, ఈ జిల్లేడు పాలు ఇగో ఇట్టా కారుతున్నాయి కదా, ఇవి బొడ్డు మీద వేసుకునేది, బొడ్డు చుట్టూ వేసుకునేది. ఈ విధంగా ఈ పాలు బొడ్డు చుట్టూ వేసుకొని, ఆనా ఆ బొడ్డు చుట్టూ వేసేసుకొని ఈ పాలుని పసుపు వేసేసుకొని, బొడ్డు చుట్టూ వేసేసుకొని, ఇదిగో ఈడ కనిపిస్తుల్లా పొండు జిల్లేడాకు, ఇదిగో, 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 ఇది పొండు జిల్లేడాకు చుట్టూ దాన్ని కటింగ్ చేసుకొని, ఇంచుకొని, చించుకొని కరిపిచ్చేసుకునేది. కడుపులో నొప్పి కుట్టుగా ఉంది, నొప్పిగా ఉంది అని అనుకున్నప్పుడు దాన్ని అలా కరిపించుకుంటే పొండు జిల్లేడాకు తగ్గిపోయేది అప్పుడు వాళ్ళకి. ఇది అన్నమాట. తెల్ల జిల్లేడు చెట్టు అయితే పనికిరాదు అనుకోబల్లా, మంచి వైద్యం చెట్టు అన్నమాట ఇది. ఈ తెల్ల జిల్లేడు చెట్టు అనేది. అంతకుముందు పశువులకు కూడా ఈ పండు జిల్లేడాకు, పసుపు పొడి, తెల్లబాయి నూరి, ఆ వాయువు ఏమన్నా పశువులకు వచ్చి కాళ్ళు ఏమన్నా లాక్కోపోతున్నా వాటికి వాడేవాళ్ళు అనమాట అప్పుడు ఆ దినాలలో. ఇంకా ఈ ఆకుని ఆ నారుకాయలకి వాటికి కోసి వేసేది అప్పుడు ఆ దినాలలో. ఆ చిన్న పాది నారు పాది కానీ వేసేసి సతవకి పనిచేస్తుంది జిల్లేడు ఆకు అని చెప్పని వేసేవాళ్ళు. అప్పుడు అంతకుముందు పూరిండ్లల్లో చెమటలు ఉన్నప్పుడు ఈ చెమటలని ఎల్లగొట్టేదానికి ఈ ఆకు జిల్లేడాకు కానీ వేస్తే ఆ చెమటలు అనేటివి ఇంట్లో నుంచి పరారయ్యి వెళ్ళేటివి అనమాట ఆ దినాలల్లో. అదనమాట. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. బాయ్.